నాగర్ కర్నూలు జిల్లా బిల్లకల్లు పరిసర ప్రాంతాల్లో విద్యుత్ వైర్లు తగిలి జింక మృతి చెందింది. పందులు రాకుండా అమర్చిన విద్యుత్ వైర్లు తగలడంతో జింక మృతి చెందింది. చనిపోయిన జింకను తొమ్మిది మంది పంచుకున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు జింక మాంసం స్వాధీనం చేసుకుని తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. వన్యప్రాణులను చంపినా వాటి మాంసంను తిన్నా ఏడేళ్లు జైలు శిక్ష ఉంటుందని హెచ్చరించారు.
చతుర్భాయ్ తాండాలో ఒక ఎం రాజు అనే వ్యక్తి ఇంట్లో మాంసం ఉందని మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన తర్వాత నేను మా స్టాఫ్కి పంపించిన. అక్కడ పంపించిన తర్వాత వాళ్ళు చెక్ చేసిన తర్వాత అక్కడ మాంసం దొరికింది. దొరికిన తర్వాత రాజు అండ్ జానీ ఇద్దరు అక్కడ పట్టుకున్నాం మేము. పట్టుకున్న తర్వాత వాళ్ళ ఎంక్వైరీ జరిగింది. బిలాకల్ శివార్లో ఒక లింకల ఖాసీం అని వాళ్ళ మెయిన్ ఏ వన్ అక్యూజ్ వాళ్ళ ఎంక్వైరీలో తెలిసిపోయింది. లింకల ఖాసీం ఇంకా టోటల్ నైన్ మెంబర్స్కి ఎంక్వైరీ చేసినాం మేము. చేసిన తర్వాత వాళ్ళు లింకల ఖాసీం ఏం చేశారంటే పొలంలో ఎలక్ట్రిఫికేషన్ వైర్ కట్టడం జరిగింది. దానివల్ల సాంబర్ కడితి అని చనిపోయింది. ఈరోజు మేము వాళ్ళందరికీ రిమాండ్ చేస్తాం, కోర్టులో హాజరు చేస్తాం. మొత్తం ఇది కొండనాగుల, చదురుబాయి తాండా, బ్రహ్మన్పల్లి విలేజ్ వాళ్ళు ఉన్నారు. తోడ తొమ్మిది మంది ఉన్నారు వీళ్ళు. ఎలక్ట్రిఫికేషన్ కడుతున్నారు, కరెంట్ షాక్ పెడుతున్నారు కదా, దయచేసి అది పెట్టకండి. ఒకవేళ అది పెడితే మన ఏరియాలో ఏటీఆర్ మొత్తం మన తెలంగాణ దాంట్లో థర్టీ ఫోర్ టైగర్స్ ఉన్నారు. అదే మీరు ఎలక్ట్రికల్ పెడితే ఒకవేళ టైగర్ చనిపోతే చాలా ఇబ్బంది, ఎకాలజీ ఎకాలజికల్ బ్యాలెన్స్ మొత్తం నాశనం అయిపోతుంది. ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే ఇక్కడ ముప్పై నాలుగు ముప్పై ఐదు టైగర్స్ ఉన్నాయి మన దగ్గర. దాని సొల్యూషన్ ఏంటంటే ప్రతి ఫార్మర్స్ చైన్ వాళ్ళు, ఫ్రింజ్ విలేజ్ ఉన్న వాళ్ళు దయచేసి సోలార్ ఫెన్సింగ్ పెట్టుకోండి. అది కూడా చాలా.